హలో అందరికీ, welcome to my channel. So ఈరోజు రెసిపీ వచ్చేసి పాలకూర పప్పు అనమాట. ఈ మధ్య చాలా డేస్ నేను పప్పు చేయక, అందులో ఇంకా ఆకుకూరలు తినక కూడా చాలా డేస్ అవుతుందని చెప్పేసి పాలకూర తీసుకొని రమ్మని అనమాట మా ఆయనని. సో ప్రాసెస్ చూపిస్తాను. ముందుగా కుక్కర్లో కందిపప్పు వేసుకొని, ఇది ఉరిపప్పు అనమాట, మా అత్తమ్మ ఊరి నుంచి పంపించింది. సో కందిపప్పు క్లీన్గా కడిగి పెట్టుకున్న తర్వాత దాంట్లోనే కొంచెం చింతపండు, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ స్కిప్ చేసినా పర్వాలేదు, వేసుకున్న పర్వాలేదు, వేసుకోకున్నా పర్వాలేదు. సో దాంట్లోనే కడిగి పెట్టుకున్న కట్ చేసి పెట్టుకున్న పాలకూర యాడ్ చేసేసుకొని, కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని, కొంచెం సాల్ట్ అలాగే పసుపు కూడా వేసేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. సో పప్పు అయితే ఉడికేంత వరకు మనమైతే విజిల్స్ పెట్టేసుకోవాలన్నమాట. పప్పు ఉడికిన తర్వాత ఇంకా ఒకసారి పప్పు గుత్తితో 2-3 రౌండ్లు అయితే రుబ్బేయాలి పప్పు మెత్తబడేంత వరకు. సో ఇలా రుబ్బుకున్న తర్వాత ఆల్రెడీ మనం దీంట్లో చింతపండు వేసాం కాబట్టి కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని కలిపేసుకోవాలి. కొన్ని వాటర్ యాడ్ చేసేసుకొని దీంట్లోనే కారము అలాగే ఉప్పు కూడా యాడ్ చేసేసుకొని పొయ్యి మీద పెట్టి మసలనిచ్చుకోవాలన్నమాట. సో దీంట్లో ఒక పోపు వేసేస్తే ఈజీగా పాలకూర పప్పు అయితే రెడీ అయిపోతుంది. సో ఎప్పుడైనా పప్పు చేస్తే పప్పు ఎక్కువగానే అవుతుందని ఈసారి కొంచెం తక్కువ వేసాను, మొత్తానికే తక్కువ అయిపోయింది. సో చూడండి, ఇట్లా మసులుతున్నప్పుడు మనం ఒక పోపు వేసేస్తే ఈజీగా పాలకూర పప్పు అయితే రెడీ అయిపోతుంది. సో ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని వేడైన తర్వాత దాంట్లోనే వెల్లుల్లి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది వెల్లుల్లి వేసుకుంటే పప్పులో చారులలో. సో వెల్లుల్లి అలాగే కొంచెం శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, పసుపు వేసేసుకొని ఉంటే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని అవి మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత పోపు మొత్తం పప్పులో వేసేయాలి. పప్పు మసులుతున్నప్పుడు పోపు వేసేస్తే ఈజీగా రెడీ అయిపోతుంది. ఒక 5 మినిట్స్ మసలునిచ్చుకొని తీసేస్తే ఈజీగా పప్పు అయితే రెడీ అయిపోతుంది. ఇలా ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, చాలా సింపుల్గా అయిపోతుంది అన్నట్టు. సో చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అండ్ అలాగే మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సో చూడండి, సింపుల్గా పాలకూర పప్పు అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది వేడివేడి అన్నంలోకి తింటే. సో చూసారు కదా, ఇలా కుక్కర్లో ఈజీగా సింపుల్గా రెడీ అయిపోతుంది అన్నట్టు. ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. అలాగే మన ఛానల్లో మంచి మంచి రెసిపీస్ అయితే ఉన్నాయి, ఒకసారి ఛానల్ చెక్ చేసి వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. So thanks for watching. Subscribe my channel.